Yoga అనేది మనిషి జీవితాన్ని ఆరోగ్యంగా, ఆనందంగా, సాత్వికంగా తీర్చిదిద్దే ఒక శక్తివంతమైన సాధనం. ఇది శరీరానికి వ్యాయామం మాత్రమే కాదు, మనసుకు శాంతి, ఆత్మకు జ్ఞానం అందించే అద్భుతమైన మార్గం. ప్రతి ఒక్కరూ రోజులో కనీసం ఒక ముప్పై నిమిషాలు యోగాకి కేటాయించాలి. దీనివల్ల మనుషులు నయం చేయలేని ఎన్నో సమస్యలను నయం చేసుకోవచ్చు. కానీ ప్రస్తుత సమాజంలో yoga యొక్క ప్రాముఖ్యతను మర్చిపోయారు. ముందు చెప్పినట్టుగానే yoga అనేది కేవలం వ్యాయామం మాత్రమే కాదు, జీవన విధానం. భారత ప్రధాని నరేంద్ర మోదీ కృషి ఫలితంగా ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ yoga దినోత్సవంగా ప్రకటించింది. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు yoga అవసరాన్ని, విశ్వవ్యాప్త ప్రాముఖ్యతను తెలియజేయడానికి. yoga ఫర్ వెల్ బీయింగ్ అనే నేపథ్యంలో మొదలైన ఈ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని ప్రభావితం చేస్తోంది. yoga ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. శారీరక ప్రయోజనాలు. yoga శరీర దారుణ్యాన్ని తగ్గించి కండరాలను బలోపేతం చేస్తుంది. దీనివల్ల వశ్యత పెరుగుతుంది. yoga రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రక్త ప్రసరణ, గుండె సమస్యలు, నాడీ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. మానసిక ప్రయోజనాలు. yoga ఒత్తిడిని నియంత్రిస్తుంది. మానసిక స్పష్టతను, ఏకాగ్రతను పెంచుతుంది. ఆత్మవిశ్వాసం, ఆత్మ విమర్శ పెరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ధ్యాన సాధన వల్ల లోతైన తత్వచింతన ఏర్పడుతుంది. తాత్కాలికమైన వాటిపై వ్యామోహం తగ్గిపోతుంది. నేను శరీరం కాదు, నేను ఆత్మను అనే జ్ఞానం కలుగుతుంది. ఇది బ్రహ్మ జ్ఞానానికి దారితీస్తుంది.